హాయ్ అండి, ఎండుమిరపకాయల చింతపండు పచ్చడి అండి అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా తెలపండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని కారానికి సరిపడా ఎండుమిరపకాయలు వేసుకోవాలి. నేను పది ఎండుమిరపకాయలు ఇలా తుంచుకొని వేసుకున్నాను. ఇప్పుడు ఒక నిమిషం బాగా వేగనివ్వాలి. సిమ్లో మంట పెట్టుకుంటూ ఎండుమిరపకాయలు మాడకుండా సిమ్లో దోరగా వేయించుకోవాలి. ఒక స్పూన్ ధనియాలు కూడా వేసుకోవాలి. అర స్పూను జీలకర్ర కూడా వేసుకొని ఇంకొక రెండు నిమిషాలు బాగా కలుపుకోవాలి. ఇలా ధనియాలు జీలకర్ర కూడా వేగిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇలా కరివేపాకు కూడా వేసుకొని ఒక నిమిషం బాగా కలుపుకొని కరివేపాకు కూడా కొంచెం వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవన్నీ చల్లార్చుకోవాలి. ఇలా చల్లారిన తర్వాత ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇవన్నీ ఇలా వేసుకొని తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కూడా వేసుకొని బరక బరకగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు గుప్పుడు చిన్నుల్లిపాయలు కూడా వేసుకొని చింతపండు నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా ముందుగా నానబెట్టుకొని అదంతా వేసుకోవాలి వాటర్తో సహా. ఇప్పుడు మిక్సీ చేసుకోవాలి. ఇలా మిక్సీ అయిన తర్వాత చిన్న సైజు ఉల్లిపాయలను రెండు ముక్కలుగా కట్ చేసుకోవాలి. పెద్ద సైజు ఉల్లిపాయలైనా ఒక నాలుగైదు ముక్కల వరకు కట్ చేసుకొని ఒక రౌండ్ మిక్సీ చేసుకుంటే ఇప్పుడు ఇలాగ రెడీ అయ్యి ఉంటుంది చింతపండు ఎండుమిరపకాయల చట్నీ. ఇది అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి.